పేట ఏరియాలో తిరుగుతున్నా వస్తున్నాను. అక్కడ కొంచెము కాంగ్రెస్ వాళ్ళు దౌర్జన్యాలు చేస్తున్నారు. రాత్రి కూడా మా వాళ్ళని కొట్టిండు. యువమోర్చా నాయకుడిని రాత్రిపూట కాంగ్రెస్ గుండాలు వచ్చి కొట్టడం జరిగింది. ఇది ఎంతవరకు కరెక్ట్ అని అంటున్నాను. ప్రజలు ఆలోచించాలి. ఇప్పుడు కూడా వచ్చి బూత్లలోకి వచ్చి మీరు ఎట్లా తిరుగుతారో తర్వాత చూస్తా, సాయంత్రం వేస్తా అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ప్రజలు ఆలోచించి ఓటేయాలి. కంపల్సరీ ఓటేస్తాను బయటికి రావాలని మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఏరియాలలో చాలా వరకు శ్రీనగర్ కాలనీ, ఇటు సైడ్ వెంగళరావు నగర్ ఈ ఏరియాలలో చాలా వరకు మనం మాట్లాడుతుంటాం, కానీ బయటికి ఓటేసే టైంకి వచ్చేసరికి బిజీగా అయిపోతున్నాం. కాబట్టి ప్రజలు కంపల్సరీ ఓటేయండి. చూసి ఎవరికి ఓటేస్తే మంచిదనేది మీరు కూడా ఆలోచించి ఓటేయండి. ఈరోజు నేను నా యొక్క ఓటు ఇక్కడ శ్రీనగర్ మన కమ్యూనిటీ నాగార్జున కమ్యూనిటీ హాల్లో 301 బూత్లో నా ఓటు వేయడం జరిగింది.